సివి అంబాజీగా పేరొందిన చిట్యాల విఠోబా అంబాజీ తెలంగాణలో ప్రఖ్యాత ఆర్టిస్ట్ అని ఎంతమందికి తెలుసు? ప్రచార పటాటోపానికి దూరంగా ఉంటూ అప్రతిహతంగా సంప్రదాయ చిత్రకళా రంగంలో తరిస్తూ ఉన్నారు. అంబాజీ చిత్రకళా రంగానికి తాను చేస్తున్న సేవలు, తన ప్రజ్ఞా పాటవాలను గుర్తించి తెలుగు విశ్వవిద్యాలయం ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ఆర్టిస్ట్ సివి అంబాజీ చిత్రకళా కృషిని కొనియాడుతూ విశిష్ట పురస్కారాన్ని శుక్రవారం బాచుపల్లి తెలుగు విశ్వవిద్యాలయం వంద ఎకరాల కొత్త ప్రాంగణంలో అతిరథ మహారథుల సమక్షంలో విశ్వవిద్యాలయ ఉపకులపతి తంగెడ కిషన్ రావు విశిష్ట వ్యక్తి పురస్కారాన్ని అందజేశారు.
గౌరవనీయులైన ఆచార్య తంగడి కిషన్ రావుకి, గౌరవనీయులైన పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఐనాక్ గారికి, డాక్టర్ ఏనుగు నరసింహారావు గారికి నమస్కారం.
నరసింహారెడ్డి గారు.
నరసి డాక్టర్ ఏనుగు నరసింహారావుకి నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇవ్వటము. నేను అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇది ఇలా దొరుకుతుందని నేను అనుకోలేదు. అయితే ఇక్కడ ఇక్కడ వర్క్ చూశాను, వీళ్ళు డాన్స్ చాలా బాగా చేశారు. ప్రతీది జానపద గేయాలని, డాన్స్ అని అన్నిటికీ పెయింటింగ్స్ ప్రత్యేకంగా చూస్తే నాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడ చూడండి, పెయింటింగ్స్ చూడండి, ఒకటి ఆశ్చర్యమైన పెయింటింగ్. అక్కడ ప్రపంచంలో మోనాలిసా అనేది గొప్పది పెయింటింగ్. అది ప్యారిస్లో ఉంది, లూర్లో. అది పదిహేను శతకంలో చేసింది. ఆయన చాలా గొప్పవాడు, లియోనార్డో డా విన్సీ. దానికి బ్యాక్గ్రౌండ్ ఇంకో గొప్ప కళాకారుడు పద్దెనిమిదవ శతకంలో చేసిన ఆయనది బ్యాక్గ్రౌండ్ వేసింది. అదే చాలా గొప్పతనం. అట్లా ఇంతవరకు ఎవరు వేయలేదు. ఆయన విన్సెంట్ వ్యాంగో. వీళ్ళిద్దరు చాలా గొప్పవాళ్ళు. ఈ పెయింటింగ్ మాత్రం ఇక్కడ ఉంది, కానీ ఈ ఇంటర్నేషనల్ ఎక్కడ వెళ్తే అది చాలా పెద్ద అవార్డు దొరుకుతుంది. అది ఎవరికి తెలియదు, వాళ్ళు ఎట్లా వేశారో వాళ్ళకే అర్థం కాదు. ఇప్పుడు ప్యారిస్కి వెళ్తే అందరూ ఏం చూశారంటే ఐఫిల్ టవర్ చూశారు. ఐఫిల్ టవర్ కాదా, మోనాలిసా పెయింటింగ్ చూసావా అంటారు. అంత గొప్పది లూర్లో. అలా ఆ రెండు చిత్రకళ. ఇంకా వేరే చిత్రాలు ఎంత బాగున్నాడు. ఒక ఆమె సెల్ఫ్ పోర్ట్రేట్ చేసింది, బట్ట పెట్టి కంటి నీరు అంటే ఆమె అమృత షేర్గిల్ అని థర్టీ ఎయిట్లో చేసిన ఒక సెల్ఫ్ పోర్ట్రేట్ స్టైల్లో చేసింది. ఆమె ఆమె ఎంత ముందుగా ఆలోచించిందో అర్థం కావటం. తర్వాత బట్టతో చేశారు. ఎంత బాగా చిత్రీకరించారంటే బ్రహ్మాండంగా ఆ ఆర్నమెంట్ కూడా ఆయన వేసి పెయింటింగ్ అంటే బాగా అనిపిస్తుంది.
తర్వాత ఇంకా ఎలకలతోని చిత్రీకరించడము చాలా బాగుంది, డ్రైవర్స్ లాగా. దాని తర్వాత పెన్సిల్ కలర్స్ కానీ, ఇది ఇంత మంచి పెయింటింగ్స్ ఇక్కడ ఉండటం ఆశ్చర్యం, చాలా బాగుంది. అది నాకు చాలా సంతోషం వేసింది. ఈ అవార్డు తీసుకున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. పెద్దలకి, వేదిక మీద కూర్చున్న వాళ్ళకు, ఆహుతులకు, వాళ్ళందరికీ నా వందనాలు, నమస్కారం.